నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము యాభై అధ్యాయము పదిహేనవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. కీర్తన సామ్స్ ఫిఫ్టీ వర్స్ ఫిఫ్టీన్. కీర్తన గ్రంథము యాభై అధ్యాయము పదిహేనవ వచనం అండర్లైన్ చేసుకోండి. నేను చదువుతున్నాను. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఇందులో రెండవ మాట, నేను నిన్ను విడిపించెదను. పరలోకం నుండి శాంక్షన్ అయినటువంటి మాట, నేను నిన్ను విడిపించెదను. అమ్మ బాబోయ్, ఇన్ని కష్టాల్లోంచి ఎవరు విడిపిస్తారు నన్ను? ఇన్ని బాధల్లో ఉన్నాను, నా వల్ల కావట్లేదు, భగవంతుడా ఏంటి పరీక్ష నాకు? ఒకటి దాని వెనకాల ఒకటి, ఒకటి పోయిందంటే ఇంకో సమస్య, ఇంకో ఒకటి నుంచి ఈ ఈ సమస్యను జాగ్రత్తగా నేను అధిగమించుతున్నానంటే మరొక బాధ, మరొక ప్రాబ్లం, మరొక సమస్య, మరొక సమస్య. నా వల్ల కావట్లేదు బాబు, ఇన్ని కష్టాలు నా వల్ల కావట్లేదు, ఎప్పుడు నాకు బ్రేక్ త్రూ అనేది ఉంటుంది, ఎప్పుడు నాకు విడుదల ఉంటుంది అని అనుకుంటున్నావు కదా. దేవుడి దినం నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిన్ను విడిపించేదను అన్నాడు. అంతే, మనుషులు కాదు. నీ కోర్టులో, నీ కేసులో, నీ రోగము నుండి, నీ వ్యాధి బాధల నుండి, నీ ఆర్థిక ఇబ్బందుల నుండి ఎవ్వరు విడుదల చేయలేకపోతున్నారు, చేసేవాడు లేడు అని అనుకున్నావు కదా. ఒకడున్నాడు, నీకొకడున్నాడు. ఆయన సమాధి నుండి తిరిగి లేచిన పునరుద్ధానుడైన నజరేయుడైన యేసు అనే ఒక దైవ కుమారుడున్నాడు. ఆయన ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను విడిపించెదను. ఇక అన్ని విషయాల్లో విడుదల, స్వతంత్రంగా బ్రతుకుతావు. అమ్మయ్య, అసలు ఎంత కాలానికి నాకు నెమ్మది కలిగింది, ఇంతకాలానికి అప్పులన్నీ తీరిపోయాయి. ఎప్పుడు ఎవరికి వడ్డీ కట్టాలి, ఎలా కట్టాలి, ఇక్కడ తెచ్చి అక్కడ, అక్కడ తెచ్చి ఇక్కడ, ఈ వడ్డీ తెచ్చి మళ్ళీ వడ్డీకి తెచ్చి మళ్ళీ ఆ వడ్డీకి వడ్డీ కట్టి నాకు మెంటల్ ఎక్కిపోతుంది అనుకుంటున్నా చూడు. అమ్మాయి అసలు ఏంటి, ఎలా కట్టాను, ఆ వడ్డీలు ఎలా కట్టాను, ఎలా తీర్చాను, ఎలాగ అందరికీ దన్నాలు పెట్టాను అని నువ్వు జ్ఞాపకం చేసుకుని ఆశ్చర్యపోతుంటావు. అసలు ఆ రోజులు ఎలా గడిచినాయి. ఒక రోగము, ఈ రోగం తర్వాత హాస్పిటల్కి వెళ్తే మరలా ఇంకొకటి కూడా ఆపరేషన్ చేయాలంటారు, అది తర్వాత మళ్ళీ ఇక్కడ కాదు మరి వేరే చోటుకి వెళ్ళాను, ఇలాగ రోగంతో తరమబడ్డాను. అసలు నాకు ఎంతో ఎప్పుడు విడుదల ఉంటుందో అనుకున్నాను. అసలు దేవుడు నాకు ఎంత మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఎగిరి గొంతులు వేసి దేవుని సన్నిధిలో నువ్వు సాక్షిగా ఉండబోతున్నావు.